ृजा अरदु रिटीन प्रकृति సార్ ఖాళీ చేయండి యా కుమార్ గారు ఇంట్రెస్ట్ కళ పైన అభిరుచి కానీ ఉంటుంది పిల్లలందరికీ అసలు ఆ లాస్ట్ ఐటమ్ నేను ఎప్పటి వరకు ఎప్పుడు చెప్పండి సో చాలా చక్కగా నేర్చుకున్నారు కొత్త పిల్లలు ఉన్నారు పాత పిల్లలు ఉన్నారు అందరు సరిగ్గా నేర్చుకుని రాత్రికి రాత్రి ఇంట్లో నేను వీడియో తీసి పంపిస్తే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకొని ఇక్కడ వచ్చి చేశారు డైరెక్ట్గా మీ ముందు సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి కాకపోతే పిల్లలు ఏంటంటే కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యారు అంతే లేకపోతే ఇంకా చాలా బాగా చేస్తారు అసలు అయితే మీ క్లాస్లో ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా విజిట్ అవ్వచ్చు మా క్లాస్ని సైన్ హాస్పిటల్ ఆపోజిటే ఉంటుంది ఫ్లైయింగ్ స్టాగ్ బట్టల్ షాప్ పైన సెకండ్ ఫ్లోర్లో డెంటల్ క్లినిక్ దాని పైన థర్డ్ ఫ్లోర్లో శ్రీ సాయి కళాప్రియ క్షేత్రం ఎవరైనా ఎప్పుడైనా వచ్చి అటెండ్ అవ్వచ్చు ఏ టైంలో అయినా ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఎప్పుడైనా వచ్చి చూసి మీరు పిల్లలు అక్కడ ఎలా ప్రాక్టీస్ చేస్తారో మీరు ఈజీగా చూసి అప్పుడు మీ ఒపీనియన్ మీరు చెప్పచ్చు ఎందుకంటే అంత చక్కగా చేస్తారు పిల్లలు ఎందుకంటే నా పిల్లలు అని చెప్పుకోవడం కాదు కానీ పిల్లలందరికీ డాన్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంది ఎలా అంటే ఒక్కరోజు ఇందులో చాలా మంది సిక్ అయ్యారు పాపం హరిప్రియ అను వీళ్ళందరు జ్వరాలు జలుబుతో ఉన్నా కూడా వాళ్ళ మమ్మీలు వద్దన్నా కూడా మేము చేస్తాం డాన్స్ మా మేడం మాకు చెప్పారు మేము చెయ్యాలి అని నా గురించి వాళ్ళందరూ వచ్చారు మేడం మౌనిక గారా అండి దేవి గారు అండి ఉంది మీరు వచ్చి ఇలా చేయండి అందరికీ బాగా అనిపిస్తుంది అందరికీ తెలుస్తుంది మన పిల్లలు ఎంత కష్టపడుతున్నారు అన్నది అంటే నాకు కూడా ఇది ఒక దేవ సేవ దేవుడు సేవ అండి ఎక్కడికి వెళ్ళినా సేవలా అనే భావిస్తామంటే థ్యాంక్ యూ మేము ఫస్ట్ రూలో కూర్చోండి మీరు చెప్పట్లే మాకు ఆనందాన్ని ఇస్తానండి கொஞ்சம் தப்பாக கொஞ்சம் பத்தி கொட்டால மொழிமாடு மொழி ના નકરાવા ભયા વેટ વેટ ઈ જોડાણો અંદર જોડાણ વેટ વેટ આ છોકરી કી ડન બેડ થલવા ప్రత్యేక ధన్యవాదాలు ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మరెన్నో జరిపించాలని కోరుతున్నాం ఇప్పుడు మేడం గారు మాట్లాడ अंदर की नमस्कार ना पेरुच्चे श्री मंच किरण ज्योति प्रवीण कुमार నేను గ్రామా గ్రామ నేను దాదాపుగా టూ థౌజండ్ నైన్టీన్ నుండి థౌజండ్ ట్వంటీ ఫోర్ జూలై ఫోర్త్ వరకు పదవిలో ఉన్న ఈ టూ మంత్స్ అవుతుంది నా పదవి అయిపోయి ఈ సాహితీ అరహర కాలనీ వాసులకి అదే విధంగా ఉత్సవ కమిటీ సభ్యులందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు ఆ గణనాథుని యొక్క ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా కాలనీ వాసుల మీద ఉండాలని కోరుకుంటున్నా మీ మీ తొలగిపోయి మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఈ సంవత్సరం నుండి సుఖ సంతోషాలతో ఉండాలని నా యొక్క మనవి ఈరోజు మన కాలనీలో నిర్వహించే సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమానికి మేము పిల్లగానే విచ్చేసినటువంటి కృష్ణ ప్రియా మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు ఈ ఏమంటారు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నాయి ఈ కాలంలో ఆచార సాంప్రదాయాలు అనేటివి అంతరించిపోతున్నాయి వీటిని మన పిల్లల ప్రదర్శనల ద్వారా వెలుగులోకి తీసుకురావడం అనేది ఇకపైన మనం ముందు ముందుకి తీసుకురావాలనేదే మన నా యొక్క ఆలోచన విధానం మీ యొక్క ఆలోచన విధానం ఈరోజు చాలా బాగుంది చాలా నచ్చింది ఆ నాట్య ఆ నాట్య మండలి కార్యక్రమంలో మన కాలనీ పిల్లలు కూడా ఉన్నారు అని అంటే చాలా సంతోషకరంగా ఉంది ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ అని నేను అనుకుంటున్నా నెక్స్ట్ ఇయర్ దీన్ని చాలా అంగరంగ వైభవంగా ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలని నిర్వహించుకున్నామని చెప్పేసి నేను ఈ విఘ్నేశ్వరుని సాక్షిగా మీ అందరికీ మాటిస్తున్నాను మీ కాలనీని మేము ఎప్పుడు మర్చిపోము ఎల్లవేళలా గుర్తించుకుంటాము ఇది మీ ఒక కాలనీ కాదు మన ఊరు అందరం అంటారు ఎలాంటి అపోహలు కానీ ఎలాంటి భేదాలు లేకుండా అందరం దేవుడి ముందుకి రావాల్సిందే దేవుడి దగ్గర ప్రదర్శనలు కానీ అన్నీ మనం స్వీకరించాల్సిందే అందరం సమానమే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు సాయితి హర కాలనీలోని ఈ సాంస్కృతిక కార్యక్రమానికి విచేసినటువంటి కృష్ణప్రియ మిడం గారికి మరియు కాలనీ యూత్ మెంబర్స్కు మరియు కాలనీ ఉత్సవ కమిటీ మెంబర్స్కు మరియు రమేష్న గారికి మరి సీనన్న గారికి ఇక్కడ కాలనీ వాసులందరికీ అందరికీ నా యొక్క నమస్కారం ప్రాచీన కాలంలో సాంస్కృతిక కార్యక్రమం అంటే ఎంతోమంది పెద్ద మనుషులు చాలా ఉ ఒక విలేజ్లా ఒక సా పర్యాటక కేంద్రం లెక్కల పొద్దున్న లేసే వినాయక చవితి వచ్చినప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు పెద్ద మనుషులందరూ ఒక దగ్గరికి వచ్చి ఇట్లా సాంస్కృతిక ఊరంతా వచ్చి ఉంటుండే అలాగే అనిపించింది మీ కాలనీకి వస్తే ఎందుకంటే ఇంతమంది కాలనీ వాసులు అందరూ వచ్చి ఇలా ఇచ్చే అందరూ అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి చూడడం చాలా విశేషత విషయము మరి కాలనీలో సాంస్కృతిక కార్యక్రమం కాలనీ పిల్లలు ఇలా చాలా అభినందన విషయము ఎందుకంటే ఈరోజు పిల్లలు అందరూ చెడు చెడు వివరాలు ఊకుంటాయి సాంస్కృతిక కార్యక్రమాలు ఉండడం అనేది చిన్నప్పటి పిల్లలు ఇలాగా పెరిగితే రేపు పిల్లలకు ఇలాంటి భవిష్యత్తులోకి ఇలా ఎలాంటి మైండ్ అప్సెట్ కాకుండా పిల్లలు యాక్టివ్ ఉండడం చాలా మంచిది గర్వించడం విషయం మన గొంతుల విషయం సాహిత్య రకాలను పెట్టినందుకు నాకు చాలా అభినందన విషయం దానికి కాళనివాసాలను విధంగా వచ్చిన కానీ ఇలాంటి కార్యక్రమం మళ్ళీ ఎలా చేసుకుంటూ ఇలాంటి అంటే ఈ రోజు డీజే ఈవెంట్స్ పిల్లలు పబ్లు ఇలాంటి కార్యక్రమం అసంభ కాకుండా పిల్లలు ఇలా కరెక్ట్ మార్గంలో నడవడానికి అందరూ ముందుకు ఉండాలని కోరుకుంటూ అవకాశం ధన్యవాదాలు